నమస్తే. శారద నీరదేందు ఘనసార వరకు చెప్పుకున్నాము. తర్వాత పటీర, శారద నీరదేందు ఘనసార పటీర. పటీరము అంటే మంచి గంధం. ఈ పద్యంలో అనుకున్నాం కదా, ఎన్నో శుభాకారతో ఈ శుభమైనటువంటి ఎన్నో పదార్థాలని ఇక్కడ పోలుస్తూ తలుచుకుంటారు పోతన గారు. మంచి గంధము చాలా గొప్ప పరిమళమైనటువంటిది. గంధం అనగానే పవిత్రత భావన వస్తుంది. గంధం తయారు చేయడానికి బాగా సాన పెట్టాలి అంటారు. అంటే ఆ గంధం తలుచుకోగానే మనకి, మనం కూడా మన సాధనకి బాగా సాన చేయనిదే ఆ సారము అయినటువంటి గంధం రాదు అన్నది ఒక స్ఫురిస్తుంది. తద్వారా మనము సాధన వైపు ఆ, చోదితులం అవుతాము. సో శారద నీరదేందు ఘనసార పటీర, తర్వాత మరాళ. మరాళము అంటే హంస. హంస కూడా మనందరికీ తెలిసినదే. రెండు రెండు విషయాలు. ఒకటి పెద్ద పక్షి, రెండోది తెల్లని పక్షి. హంస అంటేనే తెలుపు, తెలుపుకి శుద్ధమైనటువంటి తెలుపుకి ప్రతీక. మూడు, హంసకి ఇంకొక ఆ, ఒక విలక్షణమైనటువంటి గుణం ఉంది అని చెప్తారు. ఏమిటి అంటే అది ఎక్కడున్నా సరే పాలు నీళ్లు కలిపేశారనుకోండి ఉదాహరణకి, అది పాలను మాత్రమే తీసుకుని నీరుని వదిలేయగలదుట. అంత గొప్ప శక్తి కలిగినటువంటి పక్షి అని. అంటే దాని ద్వారా మనకు కూడా ఏమిటి, ఈ ప్రపంచంలో పనికిరానివి చెత్తవి ఎన్నో ఉంటాయి, ఉన్నాయి. వాటన్నిటినీ వదిలేసి మనకు కావలసిన ఆ భగవతత్వం, ఆ శుద్ధ స్ఫటిక భగవతత్వం, ఆ అధ్యాత్మతత్వం, ఆ సర్వాంతర్యామిత్వం తెలుసుకోవాలి. అది ముఖ్యమండి. భగవతత్వం అని చెప్పి ప్రపంచాన్ని వదలకూడదు. ప్రపంచం అంతటినీ ఆయన చూడగలగాలి. ఇందుగలడు అందులేడని సందేహము వలదు అని ప్రహ్లాదుడు చెప్పినట్టుగా. అందుకని మరాళము అంటే ఆ హంస. సో శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార. మల్లిక అంటే మల్లె పువ్వులు అనుకోండి. మల్లె పువ్వుల ఒక హారములుగా, అంటే గుప్పుగా గుంపుగా దగ్గర దగ్గరగా ఉన్నటువంటి తెల్లని మల్లె పువ్వులు మల్లికాహార. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార ఫేన. ఫేనము అంటే నురగ. నురగ ఎప్పుడు ఏ పదార్థం నురగైనా సరే తెల్లగానే ఉంటుందండి. చూడండి, ఆలోచించండి. చెరుకు రసం అదొక ఎల్లో రంగులో ఉంటుంది, కానీ నురగ తెల్లగానే ఉంటుంది. పాల నురగ తెల్లగానే ఉంటుంది. ఆ, ఒక కాలువల్లో పడే మురికి దానికి కూడా నురగ తెల్లగానే ఉంటుంది. లైక్ చేయండి. ఇంకా మిగతా తర్వాత తెలుసుకుందాం. షేర్ చేయండి. నమస్తే.